కాళ్ళు కింద, కాళ్ళు కింద తల పైకి ఉండాలి. కాళ్ళు కింద తల పైకి ఉండటం వలన మన మెదడుకి బ్లడ్ అందదు. అంటే పవర్గా ఉన్నప్పుడు వెళుతుంది అంతే. కానీ విపరీతం చేయటం ద్వారా బ్లడ్ చాలా ఈజీగా మెదడులోకి వెళ్తుంది. అందుకనే విపరీతం అన్నారు. కానీ విపరీతం అన్నారు కాబట్టి దాని జాగ్రత్తలుగా పాదాలు బరువు మోయటానికి ఉన్నాయి, కానీ తల బరువు మోయటానికి లేదు. అందుకనే దినమో క్షణం చొప్పున చేసుకుంటూ వెళ్ళాలి. ఇవన్నీ ఎకాయకన గంటల తరబడి అసలు ఉండకూడదు. జస్ట్ అలా మూమెంట్ ఇవ్వటం, మళ్ళీ దించడం. దీనివల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుంది, పురుషుల్లో ధాతు పుష్టి పెరుగుతుంది, స్త్రీల్లో ఋతు సమస్యలు తొలగిపోతాయి. ఇంకా మెనోపాజ్ దశ రాకుండా ఆపుతుంది. మెనోపాజ్ అంటే వృద్ధాప్యం రాకుండా ఆపుతుంది. చూడండి ఎలా చేయాలో చూపిస్తారు. సిద్ధం కండి అనగానే పాదాలు కలపాలి, చేతులు నడుముకి వైపులా బోర్లించాలి, తల స్ట్రైట్గా ఉంచాలి. విశ్రాంతి అన్నప్పుడు మళ్ళీ పాదాలు వెడంగా అవ్వాలి, తల వాల్చుకోవాలి, చేతులు. అంటే ప్రతి వెల్లికల ఆసనానికి సిద్ధమంగండి అనగానే అలర్ట్ స్థితికి రావాలి. మళ్ళీ సిద్ధం కండి, సిద్ధం అవ్వాలి. ఇక్కడి నుంచి విపరీత కరణి సిద్ధం కండి ఏక్ అన్నప్పుడు పాదాలు రెండు పైకి ఉంచాలి. ఇది ఇంతవరకు అందరూ చేయొచ్చు, హార్ట్ ప్రాబ్లం ఉన్నవాడు కూడా చేయొచ్చు. ఎందుకని దీన్ని సమకోణ అంటారు. చూడండి, పిరుదల నుంచి తల వరకు సమంగా ఉందా లేదా, పిరుదల నుంచి కాళ్ళు వరకు సమంగా ఉందా లేదా, ఇది సమకోణ ఆసనం. నడుము పైకి లేపి అరచేతులు పిరుదల కింద ఉంచి అలా 45 డిగ్రీస్ కోణంలో ఆపి తల పైకెత్తి చూస్తూ ఉండాలి. ఇది విపరీత కరణి. ఇప్పుడు మీరు చేయబోయే ప్రయత్నం ఇంతవరకే, కానీ ఇంకా దీనిలో ఆసనాలు ఉన్నాయి. ఇప్పుడు చూడండి, పాదాలు తీసుకొచ్చి నేల కానిస్తారు. ఇది హలాసన్. అంటే ఇందులో ఇంకా ఉపసంహరించుకున్నారు. చార్ ఇక్కడ నుంచి చూడండి, ఇట్లాగే సర్వాంగంలో. ఓకేనా? సర్వాంగం చెప్పనా? ఇక్కడే అంటే మీకు ఇక్కడి నుంచి పైకి నెడితే కనుక శరీరాన్ని, ఇది సర్వాంగాసనం. దీనివల్ల థైరాయిడ్ సమస్యలు తగ్గుతాయి. పాంచ్ నెమ్మదిగా నెమ్మదిగా నడుము నేల మీదకి దించండి. 45. పాంచ్ నడుము నేల మీదకి దించండి. చిట్ట చివరి ఆసనం కాశము నెమ్మదిగా చేయాలి. విశ్రాంతి అంటే.